Hello everyone, welcome back to my channel. So ఇవాళ రోజు నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే వినాయక చవితి స్పెషల్ కుడుములు చేయబోతున్నాను, బెల్లం కుడుములు. దానికోసం అయితే బియ్యం మనం నానబెట్టేసుకొని కడుక్కున్నాక నీట్గా ఒక చాప మీద కానీ పల్చటి క్లాత్ మీద కానీ ఆరబెట్టేసుకున్నాక దాన్ని పౌడర్ చేయించి పెట్టుకోవాలండి. సో 1 kg బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. సో అందులో నేను జస్ట్ 2 గ్లాసెస్ కుడుములకి వాడుతున్నాను అనమాట పౌడర్ని. దానికోసం మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం కాస్త దంచి పక్కన పెట్టుకోవాలి పలుకులుగా. అండ్ ఇలాచీ పౌడర్ అయితే తీసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. And 1 spoon of ghee use చేస్తున్నాను. ఫ్రెష్గా పలుకులుగా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నానండి. కాస్త పంటి కింద పలుకుగా తగులుతుంటే బాగుంటుంది కాబట్టి. సో ఒక బాండీ తీసేసుకొని అందులో బెల్లం పలుకులు వేసేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అందులోనే 2 గ్లాసెస్ ఆఫ్ బియ్య పిండి అయితే యాడ్ చేసేసుకొని కాస్త చేత్తో కలిపేసుకొని స్టవ్ మీద మీడియం హీట్లోనే పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద ఒక 20 to 25 minutes అలాగే మనం తిప్పుతూనే ఉండాలి. ఒక స్పాచులా తీసేసుకొని నీట్గా కలుపుతూ ఉండాలి. ఇది నాన్ స్టిక్ కాబట్టి నీట్గా అంటుకోదని నాన్ స్టిక్ యూజ్ చేస్తున్నాను. సో నేను వీడియోలో చూపించిన విధంగా అది ఉండలు లేకుండా మనము కొంచెం గట్టిగా నెమ్ము లేకుండా మనం కలుపుకోవాలన్నమాట. సో 1 స్పూన్ ఆఫ్ ఘీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. స్మెల్ అండ్ టేస్ట్ బాగుంటుంది. సో యాడ్ చేసేసుకొని ఆ నెమ్ము అనేది అయితే ఉండకూడదు అనమాట. ఆ నెమ్ము లేకుండా మనము నీట్గా కలిపేసేసుకోవాలి. అందులో మనం ముందుగానే దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను, అంటే పలుకులు. సో అందులోనే మనం పచ్చి కొబ్బరి నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇవన్నీ కాస్త అన్నీ కలిపేలాగా కలుపుకోవాలన్నమాట, అన్నీ కలిసిపోయేలాగా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోండి. నెక్స్ట్ ఇది నానపెట్టుకొని ఉడకపెట్టుకున్న పచ్చెనపప్పు. సో ఆ పచ్చెనపప్పు యాడ్ చేసేసుకున్నాక కాస్త పంటి కింద ఈ బెల్లం పలుకులు అనేవి తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుందని అవి కూడా కాస్త యాడ్ చేసేసుకున్నాను అనమాట. అవి యాడ్ చేసేసుకొని నీట్గా ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత వీటిని ఉండలు చేస్తూ మనము కలిపేసుకోవాలన్నమాట. సో నేను ఆరబెట్టే టైంలోనే టేస్ట్ చూశాను, స్వీట్ సరిపోయిందా లేదా అని. సో ఇంకా అది టేస్ట్ అయితే చాలా బాగుంది. సో అందరు ఇంకా ఒక్కొక్కరు కొంచెం కొంచెం పిండి తీసుకొని అలాగే తినేశారనమాట. చాలా వరకు అలానే బాగుంది అని అన్నారు. సో వాళ్ళందరికీ కొంచెం కొంచెం తినిపించాను బాగుందా లేదా అని. సో నచ్చింది వాళ్ళకి. నెక్స్ట్ వీటిని నీట్గా ఆరిపోయిన తర్వాత బాల్స్ బాల్స్గా చేసేసుకొని కుడుముల్లాగా చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఈలోపు నేను స్టవ్ మీద స్టీమ్ కోసం వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఈ బాల్స్ అన్నీ ఒక క్లాత్ మీద పెట్టుకొని ఆ స్టీమ్ మీద స్టీమ్ చేసేసుకున్నాను అనమాట మోమో స్టీమర్లో.
సో ఇది కాస్త ఒక 20 to 15 minutes అయితే మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. సో అంటే స్టీమ్ చేసుకోవాలన్నమాట, ఇడ్లీలు ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అలాగా. సో అంతే అండి, సింపుల్గా అయితే ఇది రెడీ అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. నీట్గా కలిపేటప్పుడు కొంచెం సేపు అక్కడ నిల్చోవాలి అంతేను, అంతకుమించి అయితే ఎక్కువ స్ట్రెస్ అయితే ఏం అవసరం లేదు. ఇది ఒక టైప్ ఆఫ్ కుడుములు అనమాట. మేము ఇంకొక రకంగా కూడా చేసుకుంటాము. అంటే బియ్యపిండిని నీట్గా స్టీమ్ చేసేసుకొని ఫస్ట్ ఒకసారి స్టీమ్ చేసుకుంటాము. అందులోనే బెల్లం, జీడిపప్పు, లేదంటే ఇవి మనం నానపెట్టుకొని ఉడకబెట్టుకున్న పచ్చెనపప్పు, కొబ్బరి తురుము అవన్నీ వేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసేసుకొని ఉండలుగా చేసేసుకొని దాన్ని స్టీమ్ చేసుకుంటాం అనమాట. సో ఇది ఇంకో టైపు. అంతే అండి, సింపుల్గా ఇదైతే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే please subscribe to my channel, like చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. తప్పకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.